గత 3 రోజులుగా తిరుమల శ్రీవారి ఆలయంలో అంగరంగ వైభవంగా సాగుతున్న జ్యేష్ఠాభిషేక ఉత్సవాలు నేటితో ముగిశాయి. శ్రీవారి ఉత్సవమూర్తుల పరిరక్షణ కోసం ప్రతి ఏటా నిర్వహించే జ్యేష్ఠాభిషేకాన్ని 3 రోజుల పాటు శ్రీవారి ఆలయంలో శాస్త్రోక్తంగా నిర్వహించారు అర్చకులు. జ్యేష్ఠమాసంలో జ్యేష్ఠ నక్షత్రంతో పాటు వచ్చే పౌర్ణమి నాడు ఈ ఉత్సవాన్ని ముగించారు. 3 రోజుల పాటు జరిగిన ఈ ఉత్సవంలో శ్రీదేవి భూదేవి మలయప్ప స్వామి ఉత్సవర్లకు మరమ్మతులు చేసి బంగారు కవచాలను అలంకరించారు.
వృత్వా
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమలేశుడు ఉత్సవమూర్తి అయిన మలయప్పకు ఏడాది పొడవునా జరిగే ఉత్సవాలు కూడా అనేకం. స్వామివారికి ఏడాది పాటు జరిగే ఉత్సవాల కారణంగా ఉత్సవమూర్తులు అరిగిపోకుండా ఉండేందుకు కవచధారణ చేసే ప్రక్రియే ఈ అభిధేయక జ్యేష్ఠాభిషేకం. తొలి రోజు స్వామి అమ్మవార్లకు కళ్యాణోత్సవ మండపంలో కొలువు తీర్చి ఆవాహనం, ఆచమనం, నవగ్రహ పూజ, కలశారాధన, హోమం నిర్వహించారు. ఆవాహనం చేసి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి పంచలోహ కవచాలను సడలింపు చేశారు. స్వామి అమ్మవార్లకు స్నపన తిరుమంజనం నిర్వహించడం జరిగింది. రెండవ రోజు కళ్యాణ మండపంలో స్వామి అమ్మవార్లకు విశేష పూజల సమర్పణ జరిగాయి. మూడవ రోజు స్వామి అమ్మవార్లకు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం ఉత్సవం పరిసమాప్తం సూచికగా పూర్ణాహుతి కార్యక్రమం జరిగింది. సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ మలయప్ప స్వామి నూతనంగా అమర్చిన బంగారు కవచ ధారణతో మాడవీధుల్లో ఊరేగి భక్తులకు దర్శనమివ్వనున్నారు. అభిధేయక జ్యేష్ఠాభిషేకం సందర్భంగా టీటీడీ పలు ఆర్జిత సేవలను రద్దు చేసింది. రేపటి నుండి యథావిధిగా శ్రీవారి ఆలయంలో జరిగే అన్ని ఆర్జిత సేవలను టీటీడీ పునరుద్ధరించనుంది.